హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే బోట్ నెక్ అండి. Boat neck blouse, boat neck back boat neck, front normal neck అండి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. బోట్ నెక్ ద్వారా నార్మల్ నెక్ ఎలా తీసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది క్రాస్ ఫ్రంట్ క్రాస్ కటింగే వస్తుంది. ఇలా క్రాస్ కటింగ్ వేసుకొని యాజ్ it is ఇలా మార్కింగ్ వేసేసుకోవాలండి. బ్యాక్ ఎలా ఉందో సేమ్ అలాగా మార్కింగ్ వేసేసుకుందాం. ఇది ఆది బ్లౌజ్ అండి. ఇది షేప్ పట్టి ఎంత ఉందో ఒకసారి కొలుచుకుందామా. కింద ఒక పావించి వదిలి పైన షేప్ పట్టి ఎంత ఉందో అంతా పెట్టుకుందామా. ఇప్పుడు ఈ నెక్ ఏం చేయాలంటే, ఇది 3 ఇంచీలు ఉంది కదండి, 3 ఇంచీలు భుజం 3 ఇంచీలు, నెక్ ఏమో 4 ఇంచెస్ అనమాట. 7 ఇంచెస్ నేను షోల్డర్ తీసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్కి వచ్చేటప్పటికి నెక్ పార్ట్ 3 ఇంచెసే తీసుకోవాలి. 3 ఇంచెస్ తీసుకొని ఈ 1 ఇంచు తగ్గించుకోవాలన్నమాట ఫ్రంట్లోన. అప్పుడు ఏం చేయాలి, ఇది 3 ఇంచెస్ తీసుకున్నాం కదా, మన అంచనాకి ఇక్కడ వరకు ఫ్రంట్ వచ్చిందనుకోండి, ఇక్కడ కూడా 3 ఇంచెస్ తీసుకోవాలండి. 3 ఇంచెస్ తీసుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, 3 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకున్నాను కదా, ఇక్కడ నుంచి ఇలాగా నేను కొలుచుకుంటున్నాను ఫ్రంట్ ఎంత ఉందో అంత. ఇదిగోండి, నాకు ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు నేను మార్కింగ్ వేసేసుకుంటాను ఫ్రంట్. ఇది ఫ్రంట్ మార్కింగ్ ఫ్రెండ్స్. లో తీయాలి అనుకుంటే మనకు భుజం ఎంత వచ్చిందో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి భుజం అనేది మార్కింగ్ ఇలా పెట్టుకుంటాం. 3 ఇంచెస్ భుజం అయిపోయిన తర్వాత ఇక్కడ 1 ఇంచ్ 1.25 ఇంచు వరకు మనం లోతు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఫ్రంట్కి వచ్చేటప్పటికి front normal neck, back boat neck అయితే కనుక ఫ్రంట్కి వచ్చేటప్పటికి మనం లోతు అనేది 1.25 ఇంచు మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకుంటే ఇక్కడ ఉగ్గులు అనేవి రావు. ఈ క్లాత్ అంతా చూసారా కట్ అయిపోతుంది కాబట్టి మనకి ఉగ్గులు రాకుండా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ భుజం దగ్గర నుంచి ఇలా పట్టుకొని ఈ ఫ్రంట్ మెయిన్ డాట్ ఉంటుంది కదండి, అక్కడి నుంచి ఇలా కొలుచుకోవాలి. లైట్గా సాగదీయాలి ఫ్రెండ్స్, ఎక్కువ కాదు. లైట్గా సాగదీసి ఫ్రంట్ మార్కింగ్ కూడా పెట్టేసుకుందాము. ఇప్పుడు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి ఎంత ఉందో చూసుకొని దానికి 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
నెక్స్ట్ డాట్ కూడా ఎంత ఉందో ఇక్కడి నుంచి ఇది ఎంత ఉందో చూసుకొని దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ డాట్ని ఇది ఇలాగా కలిపేయాలి. ఇప్పుడు ఫ్రంట్ మార్కింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. కట్ చేసుకుందామా? ఇలా తీసుకోవాలి friends. Back boat neck, front normal neck అంటే ఇలా తీసుకోవాలి. ఇప్పుడు నేను నెక్లు కట్ చేయట్లేదు. ఫ్రంట్ ఇది వర్క్ బ్లౌజ్ ఫ్రెండ్స్, అందుకని నేను నెక్స్ కట్ చేయట్లేదు. ఇదిగోండి, ఇది back boat neck and front normal neck. Thank you friends.